Hello friends, welcome back to our YouTube channel. మన ఛానల్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. 1000 సబ్స్క్రైబర్స్ అయితే దగ్గరలో ఉంది. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే లైక్ కూడా చేసుకోండి. సో ఈ రోజు మనకు ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో ఆ గుడ్ న్యూస్ ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను, ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూడండి లాస్ట్ వరకు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ వీడియో. సో మనకి WhatsApp governance services అనే స్కీమ్తో అయితే మనకు కొత్త ప్రభుత్వం అయితే ఒక స్కీమ్ని అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది. సో ఈరోజు గురువారం అయితే లాంచ్ చేశారు. సో ఈ స్కీమ్ యొక్క లాభాలు ఏంటి, అలాగే ఈ స్కీమ్కి మనం ఎలా యూజ్ చేయాలనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో ఫస్ట్ మనకి ఈ స్కీమ్ గురించి ఏంటంటే, మీరు government ఆఫీసెస్ చుట్టూ తిరగాల్సి అయితే ఉంటుంది ఇదివరకు ముందు. సో ఇప్పుడు అలా కాదు, మనం ఒక మెసేజ్ చేస్తే చాలు, ఓన్లీ చిన్న హాయ్ అనే మెసేజ్ చేస్తే చాలు, మీకు ఏదైతే సర్వీస్ కావాలో రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఏదైనా ఏ సర్వీస్ అయినా కానీ మీకు రావడం అయితే జరుగుతుంది. వెంటనే WhatsApp మెసేజెస్ ద్వారా ఏదైనా సర్టిఫికేట్స్ కానివ్వండి, లేదా ఏదైనా అప్లై చేసుకోవాలనుకుంటే మనకి ఇదివరకు ఆఫీసెస్ చుట్టూ అయితే తిరగాల్సి అయితే ఉంటుంది. సో ఆ పరిస్థితి లేకుండా మనకి ఓన్లీ ఆన్లైన్లో WhatsApp మెసేజ్ ద్వారా చేసుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, నేను ఫస్ట్గా WhatsApp ఓపెన్ చేశాను. సో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని అయితే మీరు సేవ్ చేసుకోండి, లేదా నేను డిస్క్రిప్షన్లో నెంబరు అలాగే WhatsApp నెంబర్ యొక్క లింకు మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. సో అది క్లిక్ చేసి మీరు సేవ్ చేసుకోండి. సో దానికి ఫస్ట్గా మీరు చూస్తున్నారు కదా, హాయ్ అనే మెసేజ్ అయితే సెండ్ చేయండి. ఇలా సెండ్ చేసిన వెంటనే మీకు వెంటనే ఒక రిప్లై అయితే రావడం అయితే జరుగుతుంది. ఇలా కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మీకు గ్రీన్ బటన్లో కనిపిస్తుంది కదా, సేవను ఎంచుకోండి అనే ఆప్షను. సో దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు చాలా రకాల ఆప్షన్స్ అయితే ఉంటుంది. ఇన్ని రకాల ఆప్షన్స్ అయితే కనిపిస్తుంటాయి మీకు. మీకు దేవాలయ బుకింగ్ సేవలు కానివ్వండి, ఫిర్యాదుల పరిష్కరణ సేవలు కానివ్వండి, ఏపీఎస్ఆర్టీసీ సేవలు కానివ్వండి, ఎనర్జీ సేవలు కానివ్వండి, సిఎంఆర్ఎఫ్ సేవలు కానివ్వండి, సిడిఎంఏ సేవలు కానివ్వండి, రెవెన్యూ సేవలు కానివ్వండి, ఆరోగ్య కార్డు సేవలు కానివ్వండి, పోలీస్ శాఖ సేవలు కానివ్వండి. సో ఇన్ని సేవలు అయితే మనకి కల్పిస్తున్నారు ఓన్లీ WhatsApp ద్వారా అయితే మనకి. సో ఇది ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పాలి. సో ఇంతవరకు మనం చాలా కష్టాలు అయితే పడాల్సి అయితే వచ్చేది. సో ఈ వీడియో లాస్ట్ వరకు ఎవరైతే చూసారో, అలాగే ఈ వీడియో చూసారో వాళ్ళందరికీ నా యొక్క చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నన్ను ఒక సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. So thanks for watching.